ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వడగళ్ల వాన దంచికొట్టింది. ఈదురుగాలులతో కూడిన వర్షాలు అన్నదాతకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ముఖ్యంగా వరి, మామిడి, మొక్కజొన్న, కూరగాయల పంటలు దెబ్బతిన్నాయి. ఉమ్మడి జిల్లాలోని మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేటలో రైతులు యాసంగిలో వరి పంటను కాస్త ఆలస్యంగా సాగు చేశారు. ఈ నెల చివరి వారం లేదంటే మే మొదటి వారంలో పంట చేతికి వస్తుందనగా ఇటీవల కురిసిన అకాల వర్షాలు, వడగండ్ల వానలకు పూర్తిగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల కోసి ఆరబెట్టిన ధాన్యం తడిసిపోయింది. మహబూబ్నగర్, దేవరకద్ర సహా వివిధ వ్యవసాయ మార్కెట్లలో ఆరబెట్టిన ధాన్యం వానలకు నాని ఎందుకో పనికిరాకుండా పోయింది. మహబూబ్నగర్ జిల్లాలోని నవాబుపేట, మిడ్జిల్, జడ్చర్ల, అడ్డాకుల, దేవరకద్ర తదితర మండలాల్లో వరి అధికంగా దెబ్బతింది. మహబూబ్నగర్ మండలంలోని ఫతేపూర్లో వడగళ్ల తీవ్రత ఎక్కువగా కనిపించింది. నవాబ్పేట మండలంలోని పలు గ్రామాల్లో వడగళ్ల వానకు 70% వరి ధాన్యం నేలరాలింది. ఎకరానికి 30 నుంచి 40 వేల వరకు పెట్టుబడి పెట్టామని, అకాల వర్షానికి పంట ఎందుకు పనికి రాకుండా పోయిందని అన్నదాతలు లబోదిబోమంటున్నారు. నారాయణపేట, నాగర్ కర్నూల్, వనపర్తిలోని పలు ప్రాంతాల్లో మామిడి సైతం నేలరాలింది. కింద పడిన కాయలకు సైతం మార్కెట్లో డిమాండు లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్లో అకాల వర్షాలకు మొక్కజొన్న నేల కొరిగింది.
2 ఎకరాలు వరిసేను మొత్తం ఏం లేకుండా డ్యామేజ్ అయిపోయింది సార్. మొత్తం రాలిపోయినాయి. ఇంకా 2 రోజులు అయితే కోసేది చేను వర్షం వనాన్ని పడి మొత్తం రాలిపోయింది సార్. ఏం లేవు. 1 లక్ష రూపాయల ఖర్చు వచ్చింది సార్. ఇది కోతమని 2 రోజులు అయితే కోతమని అనుకున్నాము. ఈ వర్షం వచ్చి మొత్తం వనాన్ని పడి మొత్తం ఇత్తులు ఏం లేకుండా మొత్తం రాలిపోయినాయి సార్.
నిన్న కురిసిన అకాల వర్షానికి చాలా నష్టపోయినారు. ముఖ్యంగా వరి, మామిడి తోటలు, దాంతోపాటు కొన్ని కూరగాయల తోటలు చాలా డ్యామేజ్ అయింది. దాదాపు 10-20 సంవత్సరాల నుంచి చూడనంత వరగండ్లు పడి ఈసారి చాలా ఇదైంది. ప్రతి రైతు పెట్టిన పెట్టుబడి కూడా ఒక్క రూపాయి కూడా వెళ్ళే పరిస్థితి లేనందుకు ప్రతి ఒక్కరు చాలా బాధపడుతున్నారు. ఏకదాటిగా వడగండ్లతో పాటు గాలి వానలతోటి ముఖ్యంగా మామిడికి కాయలు చాలా రాలిపోయినాయి. అవి నోటికొచ్చి తెంపే దశకు వచ్చిన మామిడికాయలు రాలిపోయి చాలా నష్టపోయినారు.
వనగన్లో వాన పడడం వల్ల కింద గింజలు మొత్తం కింద పడిపోయినాయి. 8 ఎకరాలు వేసినాం సార్. ఏడికి 2,80,000 అయింది మా ఖర్చు. గవర్నమెంట్ ఆదుకుంటుందని మా వేదన తెలుసుకుంటాం.
వడగళ్ల వానకు దెబ్బతిన్న పంటలను మండలాల వారీగా అధికారులు పరిశీలిస్తున్నారు. పంట నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపుతున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో మార్చిలో సుమారు 2000 ఎకరాల్లో పంట నష్టపోయినట్లుగా అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ఏప్రిల్లో మరో 2000 ఎకరాల్లో దెబ్బతిన్నట్లుగా ప్రాథమిక అంచనాకు వచ్చారు. ప్రభుత్వం నిర్ణయం ప్రకారమే పరిహారం చెల్లింపులు ఉంటాయని అధికారులు చెబుతున్నారు.
దాదాపు 80 ఎకరాలకు సంబంధించి మేము ప్రతి ఫీల్డ్ను తిరిగి ప్రతి రైతు వారిగా వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం జరుగుతుంది.
రైతు వారీగా సేకరించి ఒక 2-3 రోజుల లోపలనే వాటిని ప్రతి రైతు వారీగా సేకరించి పంపించడం జరుగుతుంది. కోతకొచ్చిన టైము మన దగ్గర ముఖ్యంగా ఏంటంటే నవాపేటలో లేట్ ట్రాన్స్ప్లాంటింగ్ ఉంటుంది కాబట్టి ఇది ఏమైందంటే అది కరెక్ట్ హార్వెస్టింగ్ అయ్యి గింజ గట్టిపడ్డ ఈ తరుణం లోపల మనకు వడగండ్లు అనేటివి నిన్న పడడం జరిగింది. ఆ వడగండ్ల యొక్క రాపిడి వల్ల ఏమైందంటే మన గింజలు మొత్తం రాలిపోయి పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టి డ్యామేజ్ ఉన్న ప్రతి రైతు యొక్క వివరాలను సేకరించి వాటిని లిస్ట్ అవుట్ చేసి పంపించడం జరుగుతుంది.
నిన్న మొన్న పడిన వర్షాలకు తర్వాత ఈ వడగళ్ల వానలకు మన మిడ్జిల్ మండలంలో చాలా వరకు నష్టం జరిగింది. 150 నుంచి 180 ఎకరాల వరకు వరి పంట వడగళ్ల వాన వల్ల నష్టం జరిగింది. ఈ తర్వాత మనకి మ్యాంగో అంటే మామిడి కూడా ఒక 8 ఎకరాల వరకు నష్టం జరిగింది. దాదాపు మేము వెళ్ళి చెక్ చేసినప్పుడు 50% నుంచి 60% వరకు నష్టం జరగడం అనేది మేము గమనించాము. మనకి ఎంత పంట నష్టం జరిగింది అనేది మేము మా జిల్లా వ్యవసాయ అధికారి గారికి ప్రిలిమినరీ రిపోర్టు అందజేయడం జరిగింది.
అకాల వర్షాలకు నష్టపోయిన పంటలకు పరిహారం చెల్లించి రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.